చూడండి రైతు మిత్రులారా, మనం ఈరోజు మొక్కజొన్నల గడ్డి మందు తీసుకురావడం జరిగింది. ఇది ట్రాక్టర్ బ్రాండ్ వారి స్ట్రైక్. ఇది అర కిలో ప్యాకెట్ 500 గ్రాములు. ఇందులో అట్రాజిన్ 50% WP అనేది ఉంటుంది. ఒక నల్లటి బకెట్ చిన్నది తీసుకున్నాను. దీనిలో ఈ స్ట్రైక్ను వేయడం జరుగుతుంది. చూడండి మిత్రులారా, ఇది అర కిలో ప్యాకెట్ లేదా 500 గ్రాముల ప్యాకెట్. దీంతో పాటు మరొకటి మనకి ఇక్కడ రావడం జరిగింది. ట్రాక్టర్ బ్రాండ్ వారిది టోరీ అనేది రావడం జరిగింది. ఇందులో రెండు బాటిళ్ళు ఉంటాయి మిత్రులారా. ఒకటి చిన్న బాటిల్ ఉంటుంది, మరొకటి పెద్ద బాటిల్ ఉంటుంది రైతు మిత్రులారా. ఈ పెద్ద బాటిల్ వచ్చేసి 400 మిల్లీ లీటర్లు ఉంటుంది. చిన్న బాటిల్ వచ్చేసి 115 mlగా ఉంటుంది. చిన్న బాటిల్ ఏమో గడ్డి మందు, ఇంకోటి ఏమో సర్ఫాక్టెంట్. అంటే ఇది చూడండి రైతు మిత్రులారా, ఈ చిన్న బాటిల్ మరియు పెద్ద బాటిల్ అన్నీ కూడా ఈ బకెట్లో వేసుకొని మనం ఒక ఎకరానికి 8 నుండి 10 స్ప్రే పంపులు వచ్చే విధంగా మనం స్ప్రే చేసుకోవాలి రైతు మిత్రులారా. ఇది పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్, అంటే గడ్డి మొలిచిన తర్వాత ఉపయోగించేది. అంటే సాధారణంగా 15 నుండి 25 రోజుల లోపుగా ఉపయోగించాల్సి ఉంటుంది. నేను మొక్కజొన్న వేసి ఈ రోజుకి 20వ రోజు అవుతుంది. ఈ 20వ రోజు నాడు నేను ఇక్కడ తీసుకొచ్చి గడ్డి మందును స్ప్రే చేస్తున్నాను. 2, 3, 4, 5. ఈ సర్ఫాక్టెంట్ వచ్చేసి మనకు 5 కొలజడిలైంది. నెక్స్ట్ మరొకటి ఇక్కడ టోరీ హెర్బిసైడ్ అనేది ఉంది. దీన్ని కూడా మనం కొలజడిలో పోసుకొని ఆ బకెట్లో వేసుకుందాం. మనం ఒక ఎకరానికి వచ్చేసి 8 నుండి 10 స్ప్రే పంపులు వచ్చే విధంగా స్ప్రే చేసుకోవాలి. 6, 7 మిగతాది మనం వాటర్ కలుపుకొని అన్నిటినీ కూడా ఈ బకెట్లో మిక్స్ చేసుకోవడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఈ సర్ఫాక్టెంట్ వచ్చేసి 5 కొలజడిలు, తర్వాత టోరీ హెర్బిసైడ్ వచ్చేసి 2, మిగతాది వాటర్ పోసుకున్నాం. ఈ విధంగా మనం ఒక ఎకరానికి 8 నుండి 10 స్ప్రే పంపులు వచ్చే విధంగా మనం ఈ ఇక్కడ ఉన్నటువంటి గడ్డి మందును ఆ స్ట్రైక్ పౌడర్తో కలుపుకోవడం జరిగినది రైతు మిత్రులారా.
అంటే మీరు ఒక ఎకరానికి ఖచ్చితంగా 8 స్ప్రే పంపులు చేసుకోవాలి. 8 లేదా 9 లేదా 10 ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు చూడండి మిత్రులారా, నేను 10 పంపులుగా కలుపుకున్న అవి 7, 5 సర్ఫక్టెంట్, 2 టోరీ హెర్బిసైడ్, మిగతా 3 వచ్చేసి వాటర్ పోయడం జరిగింది. ఇప్పుడు మనం ఇక్కడ ఆ మూడింటి మిశ్రమాన్ని ఒక చిన్న బకెట్లో వేసుకొని ఈ విధంగా కలుపుకోవడం జరుగుతుంది. ఈ మూడు కూడా మంచిగా మిక్స్ అయ్యే వరకు కూడా మనం కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా మూడు మిక్స్ అయిన తర్వాత మనం ప్రతి ఒక్క స్ప్రే పంపుకు మనం ఏదైతే ఇంతకుముందు మనం కొలజడి తీసుకున్నామో అదే కొలజడి సహాయంతో ప్రతి ఒక్క స్ప్రే పంపుకు ఒక కొలజడి పోసుకొని ఆ కొలజడి పోసిన దాంట్లో ఆ స్ప్రేయర్ పంపులో మనం వాటర్ పోసుకోవాలి. ఈ విధంగా వాటర్ అనేది మొత్తం స్ప్రే పంపు మూతి వరకు ఈక్వల్గా వచ్చే వరకు పోసుకోవాలి. మరీ ఎక్కువ పోసుకోవద్దు, పైన ఒలికి పడుతుంది కాబట్టి ఒక 2 ఇంచులు తక్కువ పోసుకోండి. ఈ విధంగా పోసుకున్న తర్వాత మనం ఎక్కడైతే మొక్కజొన్న విత్తుకున్నామో విత్తిన తర్వాత 15 నుండి 25 రోజుల మధ్యన ఎప్పుడైనా ఈ విధంగా స్ప్రే చేసుకోవచ్చు రైతు మిత్రులారా. మీరు కూడా ఈ విధంగా పాటిస్తే మొక్కజొన్నలో ఎటువంటి కలుపు గడ్డి అనేది ఉండదు, మొత్తం నీట్గా అవుతుంది మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఒక ఎకరానికి స్ట్రైక్ అట్రాజిన్ 50% WP వచ్చేసి 500 గ్రాములు, టోరీ హెర్బిసైడ్ ట్రాక్టర్ బ్రాండ్ది ఇది ఒక ఎకరానికి 115 ml bottle, దీంతో 400 ml surfactant అనేది దాంట్లోనే రావడం జరుగుతుంది. ఈ మూడింటిని మనం మిక్స్ చేసుకొని ఒక ఎకరానికే వచ్చేసి 8 నుండి 10 స్ప్రే పంపులు వచ్చే విధంగా మనం ఈ మూడింటిని కలుపుకొని మనం మొక్కజొన్న విత్తిన 15 నుండి 25 రోజుల మధ్య స్ప్రే చేస్తే చాలా బాగా రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది రైతు మిత్రులారా. నేను విత్తి ఈ రోజుకి 20 రోజు అవుతుంది. ఈ 20 రోజు నాడు నేను ట్రాక్టర్ బ్రాండ్ వారిది టోరీ మరియు అదే ట్రాక్టర్ బ్రాండ్ స్ట్రైక్ తీసుకొచ్చి స్ప్రే చేయడం జరిగింది. నా ఛానల్ మొదటిసారి చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.